ఆధ్యాత్మిక జ్ఞానంతో ఆనందంగా జీవించడం. బాబావారిని నమ్ముకుంటే, బాబావారి మార్గంలో నడిస్తే, ఇప్పుడు నే ఏ గుణాలైతే చెప్పానో ఆ గుణాలని ఆయన ప్రసాదిస్తాడా ప్రసాదించడా? నెంబర్ వన్. అర్థమైంది కదా? చూద్దాం, దానికి ఎగ్జాంపుల్ చూద్దాం. కాబట్టి ఇప్పుడు ఆనందం అంటే ఏంటో మీకు ప్రత్యేకంగా చెప్పాలా, నిర్వచనం కావాలా? ఎందుకంటే అది మనం అనుభూతి చెందుతూ ఉంటాం. దుఃఖం అంటే నిర్వచనం కావాలా? ఎవరైనా వచ్చి అమ్మ దుఃఖం అంటే తెలుసా అంటే నాకు తెలియదండి అనగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఈ భూమి మీద? కష్టం అంటే తెలుసా చెప్పాలనా? కన్నీళ్ళంటే తెలుసా? ఎవరు నిర్వచనం చెప్పలేదు. జీవితమే వాటన్నిటినీ మనకు బంగారంగా వడ్డిస్తుంది ఇస్తరు వేసి మరి. కాబట్టి ఆనందంగా జీవించడం అనేది ఒక కళ. నేను మళ్ళా చెప్తున్నా, ఆర్ట్ ఆఫ్ లివింగ్ అంటాం. ఆనందంగా జీవించడం ఒక కళ, గుర్తుపెట్టుకోండి. నేను కొన్ని విషయాలు స్పృశిస్తా. ఆనందంగా జీవించడం అంటే అసలు ఆనందం అంటే ఏంటో ముందు తెలియాలి. ఆనందం అంటే ఒక భావాతీత స్థితి, ఒక మానసిక స్థితి. ఒక సంఘటన జరిగినప్పుడు ఆ సంఘటనలో నుంచి వచ్చినటువంటి ప్రతిఫలం గనక నీ మనసుకి నచ్చితే నీకు ఆనందం వస్తుంది. ఒక సంఘటన జరిగినప్పుడు ఆ సంఘటన ద్వారా వచ్చిన ప్రతిఫలం నువ్వు ఆశించింది కాకుండా ఉన్నట్లయితే దుఃఖం వస్తుంది. ఉదాహరణకి ఒక వ్యాపారం మొదలు పెట్టేటప్పుడు పూజ చేసి మొదలు పెడతారు ఎవరైనా. ఇప్పుడు మనం కూడా కార్యక్రమాన్ని ఎలా మొదలు పెట్టాం? పూజ చేసి. ఎందుకు పూజ చేస్తాం? ఆయన అనుగ్రహం మన మీద ఉంటుందని, అంతే కదా. కాబట్టి హిందూ సాంప్రదాయంలో ఏది చేసినా పూజతో మొదలు పెడతాం. సరే, వివాహాలు దేంతో మొదలు పెడతాం? వివాహాలైతే మరీ దారుణంగా ముహూర్తంతో కూడా పెట్టి వారి జాతకం, ఈ అబ్బాయి జాతకం అమ్మాయి జాతకం చూసి ఆ ఇద్దరు జాతకాలు జాతకాలు కలిసేటువంటి ముహూర్తంలో, ఈ ముహూర్తంలో గనక తాళి కట్టినట్లయితే వీళ్ళు నిండు నూరేళ్ళు జీవిస్తారు అని కదా చేస్తాం. గణపతి పూజ నుంచి మొదలుపెట్టి అన్ని పూజలు చేసి వివాహం చేస్తున్నాం. ఒక కార్యాన్ని ప్రారంభించేటప్పుడు దేవుడు ప్రార్థనతో, మనం ఆధ్యాత్మికవాదులం కాబట్టి చెప్తున్నా, దేవుడి ప్రార్థనతో ప్రారంభిస్తున్నాం. మనకున్నటువంటి సాధారణ అవగాహన చెప్పండి, ముహూర్తాలతో పురోహితుల మంత్రాలతో ప్రారంభమైనటువంటి ఆ వివాహ తంతు ఏదైతే ఉందో అలా ప్రారంభమైన వివాహాలన్నీ ఫలప్రదం అవుతున్నాయా? లేదు. సంకల్పం ఆ వివాహంలో నుంచి ఆ భార్యాభర్తలు ఇద్దరూ ఆనందంగా జీవించాలి, అదే కదా సంకల్పం. కానీ ఆనందంగా జీవించలేకపోతున్నారు. వ్యాపారం ప్రారంభించేటప్పుడు సంకల్పం ఏంటి?
లాభాలు రావాలి. కానీ వస్తున్నాయా అందరికీ? అందరికీ, ఎవరికి రావని చెప్పలేము. అందరికీ వస్తున్నాయా? రావడం లేదు. ఒక పిల్లాన్ని చదివించడం అంటే సంకల్పం ఏంటి? వాడు చదవాలి, బాగా చదవాలి, వృద్ధిలోకి రావాలి. వస్తున్నారా అందరూ? రావడం లేదు. అంటే అర్థం ఏంటంటే ఏ కార్యం నువ్వు మొదలుపెట్టినా ఆ కార్యం యొక్క పరమార్థం ఆనందమే. ఆనందంగా జీవించడానికే మనం ఉన్నాం ఇక్కడ. ఎవ్వరు కూడా కుంతీదేవి తప్ప నాకు దుఃఖం ఏమని అడగలేదు. కుంతీదేవి కూడా ఎందుకు అడిగింది శ్రీకృష్ణ భగవానుణ్ణి? అయ్యా అవి లేకపోతే నువ్వు నాకు గుర్తుండవు అనింది. అంతేగాని ఆమె కూడా కావాలని కోరుకోలే. ఎందుకంటే ఆమె కష్టాలతోనే మొదలైంది ఆమె జీవితం. ఆమె ఎదుర్కొన్న కష్టాలు ఎవరు ఎదుర్కోలే. కాబట్టి ఎవరు కూడా కష్టాలను కోరుకోవడంలే, ఎవరు కూడా దుఃఖాన్ని కోరుకోవడంలే, ఎవరు కూడా అశాంతిని కోరుకోవడంలే, అలజడిని కోరుకోవడంలే. సంకల్పాలన్నీ అందుకే ఉన్నాయి, పూజించేదంతా అందుకే. కానీ అవన్నీ ఫలప్రదం కావడం లేదు కొంతమంది జీవితాల్లో. నిజమా కాదా? ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఒకవేళ ఒక సంకల్పం నేను చేసి ఆనందం కోసం ఒక కార్యాన్ని నేను ప్రారంభిస్తే ఆ కార్యంలో గనక నేను ఆశించింది రాకపోతే ఒక ఆధ్యాత్మిక జ్ఞానంతో నేను ఎలా నన్ను నేను సంభాళించుకోవాలి అనేది పాయింట్ ఇక్కడ. కాబట్టి ఆనందం అంటే ఏంటి? నీ సంకల్పానికి అనుగుణంగా ఫలితం వస్తే ఆనందం. దుఃఖం అంటే ఏంటి? నీ సంకల్పానికి వ్యతిరేకంగా ఫలితం వస్తే అది దుఃఖం. అంతేనా కదా? కాబట్టి సంకల్పం మీదే, భగవంతుడిదే. సంకల్పాలు మనవే, ఆయనవే. మనవి, ఆయనకు సంబంధం లేదు. మరి ఆయన అనుగ్రహిస్తాడా ఇవ్వడా అన్నది తర్వాత సంగతి, తర్వాత మాట్లాడదాం, ఆ చాప్టర్ పక్కన. ఇక్కడ మొదలైంది మన సంకల్పాలతో మొదలైంది, అంతే కదా. ఒక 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 భక్తురాలు వచ్చింది, బాబా పెళ్ళి ఐదేళ్ళు అయింది బాబా, నాకు బిడ్డలు లేరు, బిడ్డల్ని ప్రసాదించు అన్నది. అదే రోజు లేదా ఇంకొక భక్తురాలు వచ్చింది, నాకు కూడా ఇన్ని సంవత్సరాలు అయింది బాబా అనుగ్రహించు అనింది. ఒక భక్తురాలకేమో వెంటనే పక్క సంవత్సరంలో బాబు పుట్టాడు, ఈమె ఇంకొక ఐదు సంవత్సరాలు తిరిగినా బాబు పుట్టలా. ఏదో లెక్క ఉంది కదా, ఆ లెక్కల గురించి మాట్లాడుకోవాలి. కాబట్టి ఆనందం అంటే ఏంటి? నీ ఆలోచనలకి నీ సంకల్పాలకి అనుగుణంగా జరిగితే ఆనందం, వ్యతిరేకంగా జరిగితే దుఃఖం. మరి ఆనందం ఎక్కడ దొరుకుతుంది? రెండవ ప్రశ్న. ఎక్కడ దొరుకుతుందండి ఆనందం? వస్తువులోనా, వ్యక్తిలోనా, సంఘటనలోనా? ఎక్కడ? మనలోనే. కాబట్టి ఆనందం ఎక్కడ దొరుకుతుంది? మనలోనే దొరుకుతుంది. కానీ మనం ఎక్కడ ఎదుగుతున్నాం?
అంతే కదా, సింపుల్ లాజిక్ కదా. అంటే ఎక్కడ వస్తువు జారిపోతే అక్కడే వెతకాలి, అంతే కదా. నీకు అక్కడేదో అవకాశం ఉందని ఆడ వెతకడం కరెక్ట్ కాదు కదా. కాబట్టి వస్తువు ఎక్కడ ఉంటే అక్కడ వెతకాలి. ఇప్పుడు మీరందరూ సమాధానం చెప్పారు, వస్తువు ఇక్కడ ఉంది అని అన్నారు. కానీ మనం ఎక్కడ ఎతుకుతున్నాం? పిల్లల్లో ఎతుకుతున్నాం, లాభాల్లో ఎతుకుతున్నాం, సంబంధాల్లో ఎతుకుతున్నాం. పొరపాటే కాదా? అంటే ఆరిజిన్ మూల సూత్రమే దెబ్బ కొట్టేసింది, మూల సూత్రం పోయింది. కాబట్టి ఎక్కడ ఉంటే అక్కడ. ఉదాహరణకి నా హృదయంలో ఆనందాన్ని వెతకాలి అంటే ముందు ఆ హృదయం శుద్ధిగా ఉందా లేదా నేను చూసుకోవాలి. ఆ హృదయంలో నేను ఏ సంకల్పం అయితే చేశానో ఆ సంకల్పాల్ని తెచ్చేవాడు ఇక్కడ ఉన్నాడా లేదా కూడా తెలుసుకోవాలి. బాబావారు ఏమన్నారు? మీ హృదయంలో ఉండే నేనే అసలైన నేను అన్నాడు. కాబట్టి అక్కడ ఇక్కడ వెతకొద్దు, నేను ఎక్కడ ఉంటాను? నీ హృదయంలోనే ఉంటానన్నాడు. మరి హృదయంలో ఆయన ఉన్నాడు, హృదయంలో నుంచే సంకల్పాలు పుట్టాయి. ఆ హృదయంలో ఉన్న ఆయనకి ఆ సంకల్పం తెలుసు. కాబట్టి దాన్ని నెరవేర్చాలా లేదా అన్నది కూడా ఆయనకి సంబంధించిన విషయం తప్పితే నాకు సంబంధించింది కాదు. కాబట్టి నాకెందుకు బెంగ, నాకేం సంబంధం? అందువల్లనే సచ్చరిత్రలో ఒక ప్రమాణం ఉంది. అందరికీ ఆరోగ్యం బాగలేకపోతే బాబా దగ్గరికి వెళ్తారు. బాబా దగ్గరికి వెళ్ళి అడుగుతారు, బాబా నాకు ఆరోగ్యం బాగలేదు ఇవ్వండి, బాగు చేయండి, నాకు పిల్లలు లేరని. కానీ ఒక భక్తుడు నేల విరేచనాలతో బాధపడుతూ ఉంటే బాబా దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. అప్పుడు అందరూ అంటారు, అయ్యా నీకు నేల విరేచనాలు కదా, ఒక మాట అడగండి, ఆయన క్షణంలో పోగొడతాడు కదా అంటాడు. అప్పుడు ఆ భక్తుడు అన్న మాట చదవండి సచ్చరిత్రలో, బాబా వారిని నా బాధ చెబితే కానీ అర్థం చేసుకోలేని వాడని నేను అనుకోవడం లేదు. అర్థమైందా? కాబట్టి బాధ ఎప్పుడైతే నా మనసులో పుట్టిందో అప్పుడు ఆయన తెలిసిపోయింది. ఎందుకని? ఆయన ఉన్నది ఇక్కడే కదా, ఆయన ఉన్నది ఇక్కడే కదా. అది జ్ఞానం అంటే, అది జ్ఞానం. శ్యామ కూడా అదే మాట అంటాడు. శ్యామ ఏమంటాడంటే వాళ్ళ భార్య చివరి రోజుల్లో, ఏమండి బాబావారితో మీరు బాగా మిత్రులు కదా, మీకేమన్నా మంత్రం చెప్పారా, మీకు ఏదన్నా ఉపాయం చెప్పారా అంటే ఈయన వెళ్ళిపోబోతున్నాడు ఇక అని అంటే, అప్పుడు ఆయన అన్నాడట, బాబావారిని నా జీవితంలో ఎప్పుడు ఏది అడగలేదు. ఎందుకంటే నేను అడిగినా నాకు అవసరం లేనిది, నాకు చెడు చేసేది ఆయన ఇవ్వడు. అడిగినా ఇవ్వడు. నేను అడగకపోయినా నాకు అవసరమైనది, నాకు మేలు చేసేది ఆయన ఇచ్చి తీరుతాడు, ఇంకా అడగడం ఎందుకు అన్నాడు. ఇది కదా భక్తి అంటే, అర్థమైంది కదా. కాబట్టి నీ హృదయంలో వచ్చేటువంటి సంకల్పాలు నెరవేరుతాయా నెరవేరవా అనేది పాయింట్ కాదు. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకున్నాం? ఆ సంకల్పం నెరవేరితే ఆనందం, నెరవేరకపోతే దుఃఖం. నేనేమంటానంటే ఈ నెరవేరడం నెరవేరకపోవడం అనేటువంటి అంశాన్ని తీసుకొచ్చి ఆయన పాదాలకు ముడిపెట్టిండి, ప్రశాంతంగా కూర్చో.